అష్టాదశ మహాపురాణాల్లో మొట్టమొదటి పురాణం బ్రహ్మ పురాణం. ఈ పురాణం మహావిష్ణువు యొక్క శిరస్సుతో పోల్చబడింది. బ్రాహ్మం మూర్ధా హరేరేవ అనే వచనానుసారం. ఈ పురాణం ధర్మార్థ కామ మోక్షాలను సాధించగల మార్గాలను వివరిస్తుంది. బ్రహ్మ పురాణం రెండు భాగాలుగా విభజించబడింది: పూర్వ భాగం మరియు ఉత్తర భాగం. మొత్తం రెండు వందల నలభై ఐదు అధ్యాయాలు ఉన్నాయి. ఇవి నారద పురాణాన్ని అనుసరించి పదివేల శ్లోకాలు మరియు మత్స్యపురాణం ఆధారంగా పదమూడు వేల శ్లోకాలను కలిగి ఉన్నాయి. పార్వతీ వృత్తాంతం దాదాపు పది అధ్యాయాలలో వర్ణించబడింది. ఇందులో ఆమె యొక్క అద్భుతమైన కథ వివరించబడుతుంది. గౌతమి మహాత్మ్యంలో అనేక ప్రాచీన తీర్థ విశేషాలు వర్ణించబడ్డాయి. వీటిలో గంగా, కృత్తిక, చక్రతీర్థం వంటి వివిధ తీర్థాల వివరాలు ఉన్నాయి. గౌతమి మహాత్మ్యంలో అనేక ప్రాచీన తీర్థ విశేషాలు వర్ణించబడ్డాయి. వీటిలో గంగా, కృత్తిక, చక్రతీర్థం వంటి వివిధ తీర్థాల వివరాలు ఉన్నాయి. బ్రహ్మ పురాణంలో జీవుడు మరణించిన తరువాత పోతున్న వివిధ అవస్థల వర్ణన కూడా పొందుతుంది. మనుష్యులు ధర్మం ద్వారా మోక్షాన్ని సాధించగా గౌతమీ నది తీరంలో కండుపు అనే మహర్షి ఉన్నాడు. అతని ధార్మిక జీవితాన్ని, తపస్సును హరించడానికి దేవతలు ప్రయత్నించగలిగారు. కండుపు ఆశ్రమంలో ప్రల్లోచ అనే అప్సరస తన అందంతో ముని తపస్సును భంగం చేసింది. అతను మాయలో పడి ధర్మం మారాడు. ముని తన తప్పులు తెలుసుకుని తన పాపాల ప్రక్షాళన కోసం పూరీ జగన్నాథ క్షేత్రాన్ని చేరి స్వామి భక్తితో మోక్షం పొందాడు. కార్తవీర్యార్జునుడు మహా కఠినమైన తపస్సు చేసి దత్తాత్రేయ స్వామి నుండి వరాలు పొందాడు. కాని చివరికి పరశురాముని చేతిలో వీరమరణం పొందాడు. ఆ తర్వాత అగ్నిదేవుడు కార్తవీర్యార్జునును అభ్యర్థించాడు. కాని దానితో సంభవించిన పోరాటం కార్తవీర్యార్జునుని పరశురాముని చేతిలో మరణానికి దారితీసింది. బ్రహ్మ పురాణం చివరిలో ధర్మంపై లోతైన బోధన ఇచ్చింది. ధర్మమే పరమ పురుషార్థం అని ఈ పురాణం హెచ్చరించింది.